వ్యక్తులు ఎవరు ప్రాముఖ్యము అనగా యోసేపు మరియు మరియా. వారిని ప్రభు ఎంపిక చేసుకున్న విధానం, యవనస్తుడైన యోసేపు మరియు యవనస్తురాలైన కన్యక అయిన మరియా, వీరిని ప్రభు ఎంపిక చేసుకున్నాడు తన ప్రణాళికలో. అందువల్ల ఆరవ నెలలో లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇలాగ వ్రాయబడి ఉంది. ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత గలియలే గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రధానము.